అధ్యక్ష, నిజంగా సభ్యులు చెప్పినట్టుగా శ్రీకాకుళం అటు సైడ్ ఉన్న వాళ్ళు కానీ కొంతమందికి కానీ యువతకి కానీ పోలీస్ ఉద్యోగం అంటే ఒక రకమైన ప్యాషన్ అధ్యక్ష. ఎంత చదువుకున్నా పోలీస్ ఉద్యోగం చేయాలి, ఆ కాకి చొక్కా వేసుకోవాలి అన్న ఒక తపన అయితే చాలా మందిలో ఉంటుంది. అయితే రిక్రూట్మెంట్స్ అన్నది ఈ పోలీస్ ఉద్యోగాల్లోని నియామకాలు అనేది కొంచెం లేట్ అవ్వటం, వీటన్నిటి వల్ల యువతలోని ఒక నైరాశ్యం ఉన్నది అన్న సంగతి అయితే మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. అది నిజమే అని చెప్పి కూడా చెప్పాలి అధ్యక్ష. ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష, అంటే నియామకాలు తొందరగా చేయాలి, నియామకాల ద్వారా తొందరగా యువతని కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంలో ఈ విషయం చెప్పడం జరుగుతుంది. 2014-19 మధ్య పోలీస్ సిబ్బంది రిక్రూట్ చేయడం జరిగింది. 8,629 మంది పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది సార్. కానీ ఇప్పుడు మనకి వచ్చేసరికి జాబ్ క్యాలెండర్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, యువతకు ఉద్యోగాలు అన్నారు, రకరకాలైన విషయాలను చెప్పిన తర్వాత 2019-24 మధ్యలోని 411 మంది ఎస్ఐలు మాత్రమే రిక్రూట్ చేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఒకసారి ఇక్కడ విషయం అర్థం చేసుకుంటే అధ్యక్ష, రిక్రూట్మెంట్ ఒకటి నియామకాలు అయితే ఒకైతే పోలీసుల్లో కొరత అయితే 19,999 మంది పోలీసు కొరత ఉంది అధ్యక్ష. ఇక్కడ విషయం ఏంటంటే మనం ఇక్కడ ఒకటి చూసుకోవాలి, పోలీస్ సిబ్బంది మీద ఎంత ప్రెజర్ ఉన్నదన్న సంగతి మనకు కూడా అర్థమవుతుంది. రోజు రోజుకి పెరుగుతున్న క్రైమ్ కానీ, రోజు రోజుకి పెరుగుతున్న గంజాయి స్మగ్లింగ్స్ కానీ, డ్రగ్స్ విషయంలో కానీ, what ever it may ఏం జరిగినా కూడా ఒక పక్క నుంచి VIP duties చేయటం, అన్ని విషయాలన్నీ కూడా చూసుకున్నా దగ్గర దగ్గర 20,000 మంది పోలీసులు నియామకాలు జరగాలి. వాళ్ళు తక్కువ స్టాఫ్ తో ఈరోజు వర్క్ చేస్తున్నారంటే ఒకసారి మనం కూడా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా మనం కూడా కంపల్సరీగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైతే 6,100 నియామకాల్లో హోంగార్డులకు సంబంధించి గౌరవ సభ్యులు చెప్పినట్టుగా అదైతే హోంగార్డుల విషయంలో ఏదైతే 1,300 మందికి హోంగార్డులకి వాళ్ళకి నియామకాలకి సెపరేట్ గా ఉంచడం జరిగింది. దానిలో 300 మంది మాత్రమే హోంగార్డులు క్వాలిఫై అయ్యారు. సో మిగతా వాళ్ళందరినీ కూడా క్వాలిఫికేషన్ లో మాకు చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హైకోర్టు సానుకూలంగా స్పందించిన తర్వాత గవర్నమెంట్ మన సుప్రీంకోర్టులో వేసింది అధ్యక్ష. దాని మీద కూడా as early as possible review petition వేయించి దానికి కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దానికి రీబ్యాక్ అంటే దానికి ఒక పరిష్కారం చూపించి ఆ నియామకాలు కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అధ్యక్ష, చాలా మంది అధ్యక్ష యువగళం పాదయాత్రలో కానీ, లోకేష్ బాబు గారు చేస్తున్న యువగళం పాదయాత్రలో కానీ చాలా మంది హోంగార్డులు కూడా ఆ రోజు కానిస్టేబుల్ నియామక పత్రాల్లో నియామక విషయంలో మాకందరికీ కూడా సపోర్ట్ చేయాలి అని చెప్పి గౌరవ లోకేష్ గారు కూడా ఆ రోజు రిప్రజెంటేషన్ ఎవ్రీవేర్ ఎక్కడికి వెళ్ళినా ఒక నియోజకవర్గంలో మినిమం నలుగురు ఐదుగురినైనా మినిమం వచ్చి ఇచ్చేవారు అధ్యక్ష. సో హోంగార్డులని కూడా పరిగణలోకి తీసుకొని ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి, పోలీస్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో కానిస్టేబుల్ వ్యవహారంలో కూడా వాళ్ళు ఎలాగ మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు, వాళ్ళకి ఎలాగ న్యాయం చేయొచ్చు అన్న విషయం కూడా అందరం కలిసి నిర్ణయం తీసుకుంటామని మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పోలీసుల సమస్యల పరిష్కారం అవ్వాలని మాత్రం నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
మేడం, మీరు మాట్లాడారు, కోర్టు కేసు అలా నడుస్తుంది. కొత్త నోటిఫికేషన్కి మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కొత్త నోటిఫికేషన్ ట్రై చేస్తామని చెప్పట్లా మీరు?
డెఫినెట్ గా అధ్యక్ష, నేను ధైర్యంగా ఇక్కడ నుంచొని 20,000 మంది పోలీసులు కొరత ఉందని చెప్తున్నానంటే దానికి బాధ్యత తీసుకోవాల్సింది నేనే కదా సార్. ఒకసారి మా గవర్నమెంటే కదా, నేను ఇన్ the sense మా గవర్నమెంటే కదా అధ్యక్ష. ఎందుకంటే సుమారుగా 19,999 తక్కువ ఉన్నాయి పోస్టులు నేనే చెప్తున్నా. చెప్తున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళ మీద అంత ప్రెషర్ ఉందని చెప్పి నేనే చెప్తున్నా. కాబట్టి కంపల్సరీగా నియామకాలకి కూడా మేము ఎక్కడా కూడా అడ్డు లేకుండా యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ నియామకాలు వస్తాయి. మీకు ఇంకో విషయం చెప్పాలండి, ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. వీళ్ళు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలుసా సార్? పోలీస్ డిపార్ట్మెంట్ పరిస్థితి వాళ్ళకి కనీసం మెయింటెనెన్స్ డబ్బులు కూడా 5 సంవత్సరాలు లేవు సార్. ఎవరితో చెప్పుకుంటారు సార్ వాళ్ళు? పక్క రాష్ట్రంలో చూస్తే 75,000 ఇస్తున్నారండి నెలకి. ఈ రాష్ట్రంలో కనీసం 8,000 ఇచ్చే నాదుడు కూడా ఆవిడ లేడు సార్ పోలీస్ డిపార్ట్మెంట్ లో. ఈ 5 సంవత్సరాలు నిజంగా చెప్పాలంటే నిర్వీర్యం చేశారు పోలీస్ వ్యవస్థని. కనీసం వాళ్ళకి పెట్రోల్ కూడా 120 లీటర్లు అంటే నెలకి ఎంత ఎక్కడ సరిపోతుంది సార్ వాళ్ళకి? కనీసం ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్, ఒక క్రిమినల్ ని పట్టుకోవాలి, ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ మిషన్స్ కూడా లేకుండా, బిల్స్ కూడా లేకుండా వాళ్ళు నిర్వీర్యం చేశారు, చేతులు కట్టేసినట్టు చేశారు. సీసీ కెమెరాస్ లేవు. సుమారుగా ఒక వైజాగ్ లోనే దగ్గర దగ్గర 1500 సీసీ కెమెరాస్ పెడితే అందులో 1000 పని చేయట్లే. 500కి కూడా మనకి తిరిగి డేటా తీసుకురామంటే డేటా ఇచ్చే పరిస్థితులు లేదు. అంతవరకు ఎందుకంటే నిన్నగాక మన మదనపల్లిలోని మనకి అక్కడ కారు ఫైర్ యాక్సిడెంట్ కదా, it's incident జరిగింది. అక్కడ కూడా సీసీ కెమెరాస్ పనిచేయకుండా చేశారు. అంటే నేను ఏమంటే వ్యవస్థని కంప్లీట్ గా నిర్వీర్యం చేసి పడేశారు. ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఎవ్రీథింగ్ మళ్ళా బ్రిక్ బై బ్రిక్ సిస్టమ్ ని బిల్డ్ చేసుకుంటూ రావాలి ఈ రోజు. అటువంటి ఇప్పుడు మాకున్న సిచ్యువేషన్స్ మీకే తెలుసు, వెహికల్స్ పరిస్థితి ఎలా ఉందో. బయటికి వెళ్తే పోలీస్ వెహికల్ కన్నా పక్కన నడిపించుకుని ఎడ్ల బండి ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. 15 సంవత్సరాలకి స్క్రాప్కి ఇవ్వాలి. ఈ రోజు వరకు వెహికల్స్ లేక ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆఫీసర్స్ కానీ, కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐస్ కానీ, ఎస్ఎస్ఓస్ కానీ. మేమేమంటామంటే పోలీసు వ్యవస్థని పునర్నిర్మించాలి. ఈరోజు జీరో నుంచి స్టార్ట్ చేయాలి పోలీసు వ్యవస్థని పునర్నిర్మించాలంటే. కనీసం మిగతా డిపార్ట్మెంట్లకి కనీసం ఒక ఎంతో కొంత కనీసం ఆక్సిజన్ అందుతుంది. కనీసం ఆక్సిజన్ లేక వెంటిలేటర్ మీద ఉన్న పరిస్థితి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. కంపల్సరీగా మీరు అందరూ కూడా సహకరించండి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం. ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయంలోనే కానీ ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మా గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇందులో ఎక్కడా కూడా ఎవరికి తప్పు పట్టని విధంగానే మేము పనిచేసుకుంటామని మాత్రం మీకు తెలియజేసుకుంటాం.